బాగా చేస్తారేమో, వారి అబ్బాయి లోకేష్ అనుభవంలో తోడై ప్రజాపాలన, ఆంధ్రప్రదేశ్ పాలన చాలా రంజుగా సాగుద్దామని ఆశించాను. ముఖ్యమంత్రి గారు చాలా భయస్థులు, ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కొనే ధైర్యం లేదు. నాకు ఒకటే విసుగొచ్చింది, వీళ్ళందరూ కాకుండా ఏమి ఆశించకుండా, ఏ ఒక్క పదవి ఆశించకుండా వాళ్ళకి సపోర్ట్ చేద్దాం, వాళ్ళకి అండగా నిలబడదాం. వారి అనుభవం నిజంగా ప్రతిపక్ష నాయకుడిగా పది సంవత్సరాలు ఉన్నారు ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అప్పుడుగా ప్రతిపక్ష నాయకుడిగా. నేను pawan kalyan ఏం ఆశించకుండా, ఓట్లు చీల్చకుండా, కులాలను విభజించకుండా నేను ఒక సామాజిక ఎక్స్పెరిమెంట్ చేశాను, సోషల్ ఎక్స్పెరిమెంట్ చేశాను. ఏమి ఆశించకుండా ఒక వ్యక్తి అంబేద్కర్ ఆశయాలతోటి, బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలతోటి, మహాత్మా గాంధీ స్ఫూర్తితోటి, నేతాజీ ధైర్యంతో, భగత్ సింగ్ స్ఫూర్తితోటి నిజంగా చేయగలమా ప్రస్తుత రాజకీయాలు, వర్తమాన రాజకీయాలని చాలా ఆలోచించాను. జాగ్రత్త. వర్తమాన రాజకీయాలు ఆలోచించాం, రాగలమా అని. ముందుగా నేను విధించుకున్నది ముందుగా నేను విధించుకున్నది ఆ జెండాలు పక్కన పక్కన టీవీ కెమెరాలకు అడ్డం రాకుండా నేను విధించుకుంది ఏమి ఆశించకుండా రాజకీయాల్లోకి రాగలను, ఒక్క పదవి ఆశించకుండా. రెండు వేల పద్నాలుగు ప్రూవ్ చేయడానికే రెండు వేల తొమ్మిదిలో మనం కైవసం చేసుకున్న సీట్ ఇది రావులపాలెం. మన కొత్తపేట మన కొత్తపేట నియోజకవర్గం మన రెండు వేల తొమ్మిదిలో మనం కైవసం చేసుకున్న సీట్ ఇది. మరి రెండు వేల పద్నాలుగులో ఎందుకు పోటీ చేయలేదు? ఎందుకు చేయలేదంటే ఒకసారి పార్టీ అవసరాల కంటే కూడా, పార్టీ స్థాపన కంటే కూడా ఒకవైపు తెలంగాణ నాయకులు అడ్డగోలుగా ఆంధ్రుల్ని దోపిడీదారులు, దుర్మార్గులను తిడతా ఉంటే వారికి నిల అండగా నిలబడాల్సిన ఒక్క చంద్రబాబు గారికి కానీ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ ధైర్యం లేకుండా పోయింది. ఒక pawan kalyanకి, ఒక జనసేన పార్టీకే దశాబ్దాలుగా ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని పదే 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 దెబ్బతీస్తా ఉంటే గుండెలు ఎదురొడ్డి మాట్లాడాం. అవసరమైతే దాడులు కూడా సిద్ధపడ. నా మీద దాడులు చేస్తే కొట్టండి, ఏం పర్లేదు, కానీ మా వాళ్ళ ఆత్మగౌరవం దెబ్బతింటా మటుకు కూర్చొని ఊరుకునేది లేదని బలంగా వచ్చాను. ఏం pawan kalyan నాలుగు దశాబ్దాల అనుభవం లేదు. జగన్మోహన్ రెడ్డి గారిగా జగన్మోహన్ రెడ్డి గారి లాగా వాళ్ళ నాన్న వైసీఆర్ వైసీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి కాదే మా నాన్న. మాకు ఎందుకు ధైర్యం ఉంది అంటే, అరే మాకు ప్రజల పట్ల ప్రేమ ఉంది, మేం ప్రజల మీద బతికే నాయకులం కాదు, ప్రజల మీద బతికే వాళ్ళం కాదు, ప్రజల ఆస్తులను దోచుకునే వాళ్ళం కాదు, ప్రజల కోసం ఆస్తులను వదిలేసుకునే వాళ్ళం, ప్రజల కోసం సంపాదనలు వదిలేసుకుని రోడ్ల మీదకి వచ్చిన వాళ్ళం. ఆ ధైర్యం ఉండింది, ప్రేమ ఉంది. ఒక మనిషి కన్నీళ్లు పెడతా ఉంటే కష్టాల్లో అండగా ఉండాలని చెప్పాలనిపిస్తుంది. అరే కన్నీళ్లు అశ్రువులు తుడవలేని, కన్నీళ్లు తుడవలేని అధికారం ఎందుకు వీళ్ళకి? ప్రతిపక్ష నాయకుడికి అధికారం ఎందుకు? ముఖ్యమంత్రికి అధికారం ఎందుకు? ఇన్ని సమస్యలు ఉన్నాయి. కనీసం ఒక శ్మశాన వాటిక ఏ మూలకి వెళ్ళినా, ఏ గ్రామానికి వెళ్ళినా అక్కడ మీరు చెప్తా ఉంటే, గోపాలపురం ప్రజల సమస్యలు చెప్తా ఉంటే శ్మశాన వాటిక లేదని కరెక్టే, అది కబ్జాలు కబ్జాలు చేశారు, మట్టి మాఫియా అయిపోయింది, ఇసుక మాఫియా అయిపోయింది. ఇప్పుడు శ్మశానాలు కూడా కబ్జాలు చేసేసరికి తెలుగుదేశం పార్టీ అడ్డగోలుగా నీచంగా తయారైంది. నేను ఎందుకు కులాల ఐక్యత పెట్టానంటే, మీరు కొత్త తరం, తొంభైలో పుట్టిన వాళ్ళు, రెండు వేలలో పుట్టిన వాళ్ళు, నేను నా జనరేషన్ దెబ్బతిన్నా. నాకెప్పుడు కూడా ఒకటే విసుగు, పాలకులు చేసిన తప్పులకి ప్రజలు ఏం అన్యాయం చేశారు, ప్రజలు ఎందుకు శిక్ష పడి శిక్షించాలి. ఆ టైంలో తెలంగాణ నాయకులు కూడా ఒకటే చెప్పాను, మీరు ఆంధ్ర ప్రజలు అంటే నేను ఊరుకునేది లేదు, కావాలంటే మీరు ఆంధ్ర పాలకులను చొక్కా పట్టుకుని రోడ్లు లాక్కోండి, నాకు అభ్యంతరం లేదు, కానీ మీరు ఆంధ్ర ప్రజలు అంటే మటుకు నేను చాలా బలంగా ఎదురు తిరిగే వ్యక్తిని అని చెప్పి తెలంగాణ ప్రజా హక్కుల వ్యక్తులకు చెప్పాను, నాయకులకి చెప్పాను, వారు అర్థం చేసుకున్నారు. చంద్రబాబు గారు చేసిన తప్పులకి ఆంధ్ర ప్రజలను శిక్ష పడితే తప్ప మేమేం చేయగలం? తెలంగాణ నాయకులకు ఆలోచించాలి, తెలంగాణ నాయకులు వారి బుద్ధి వికసింపజేసుకోవాలి, ఆలోచించాలి. దీని గురించి మాట్లాడడానికి ఒక నాయకుడు లేడు, జగన్మోహన్ రెడ్డి గారు లేరు. ఈ రోజుకి విద్యా వైద్యం గురించి ఇంకా అడగాల? ఒక శ్మశానం గురించి ప్లే కార్డ్స్ పట్టుకోవాలి ఇక్కడ మనకు వచ్చి రోడ్ల మీదకి వచ్చి. సిపిఎస్ విధానం అని చెప్పి అక్కడ మాకు సిపిఎస్ కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ గురించి అన్న, కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ రద్దు చేయాలంటే అది మన హక్కు, అది వాడి హక్కు. అది ఇరవై ముప్పై సంవత్సరాలు కష్టపడి ప్రభుత్వ ఉద్యోగులు కానీ టీచర్లు కానీ కష్టపడి వారి పెన్షన్ కోసం పాతిక సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు కష్టపడితే పెన్షన్ వస్తుంది, దాన్ని కూడా మీరు తీసుకెళ్లి స్టాక్ మార్కెట్లో పెడతాం, దాని మీద జూదం ఆడతాం అంటే ఎట్లా? ప్రజల కష్టం మీద జూదాలు ఆడతారా? కేంద్ర ప్రభుత్వం సిపిఎస్ అనే విధానాన్ని తీసుకొచ్చినప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? గుడ్డిగా సంతకాలు చేయడం తప్ప ఒక్కడు మాట్లాడేవాడు లేడు. కొంపలు ఆరుకుపోయిన తర్వాత, కొంపలు అంటుకుపోయిన తర్వాత అప్పుడు వచ్చి మాట్లాడతారు.
కొంపలు అంటుకుపోయిన తర్వాత మాట్లాడతారు. అందుకే janasena నేనేం ఆలోచించానంటే ఏమి ఆశించద్దు, ముందస్తుగా ధైర్యంగా వద్దాం పాలిటిక్స్కి. రెండు వేల పద్నాలుగు నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, నేను ఓట్లు అడగలేదు మిమ్మల్ని, ఓట్లు వేయమని చెప్తున్నాను తెలుగుదేశం పార్టీ వాళ్ళకి, భారతీయ జనతా పార్టీ వాళ్ళకి. ఒకవేళ వీరు మనకి న్యాయం చేయలేని పక్షంలో ఆ రోజున వీళ్ళని వచ్చి మీ తరపున వచ్చి నేను నిలదీస్తానని చెప్పాను. అందుకని ఈ రోజున రావులపాలెం నిలబడటానికి వారు చేసిన తప్పుల్ని, వారు చేసిన దోపిడీని, వారు చేసిన అవినీతిని మనకి అండగా లేరు కాబట్టి ఈ రోజు నిలదీయడానికి నేను మీ ముందుకు వచ్చాను. ఈ రోజున నేను మాట మీద నిలబడే వ్యక్తిని. ఒక మాట ఇచ్చానంటే తల ఎగిరిపోవాలి తప్ప మళ్ళీ మడం తిప్పను, చచ్చిపోవడానికైనా సిద్ధమే. నాయకులు కావాలి. భగత్ సింగ్ గారికి దండం పెడతాం, అంబేద్కర్ గారికి దండలేస్తాం, కానీ వారి ఆశయాల్ని వారి స్ఫూర్తిని తీసుకెళ్ళగలిగే నాయకులు ఎవరు? ఒక రోజున దండలేసి ఇంకో రోజున పాలకి పుష్పాభిషేకం చేస్తే ఎట్లా ఏం ఏం తీసుకెళ్తాం వారి ఆశయాలు ముందుకి? నాకు తెలుసు అవినీతితో నిండిపోయింది మన సమాంతర రాజకీయ వ్యవస్థ. ఏమి ఆశించలేదు, నేను విసిగిపోయాను, చాలా సంవత్సరాలు ఆలోచించాను, భయం వేసింది, పిరికితనం వచ్చింది, నాకెందుకులే ప్రజా సమస్యలు, మనం సినిమాలు చేసుకుందామని. ఆ పిరికితనం కూడా నన్ను వెంటాడింది. ప్రతిసారి నా పిరికితనం మీద రోజు ఒక దశాబ్దం పాటు పోరాటం చేశాను. నువ్వు చచ్చిపోతే పెట్టని నాకు నేను అనుకునేవాడిని, నీకు ధైర్యం లేని సినిమాలు ఎందుకు వెళ్ళిపోయే మారుమూలు ఎవరికి అనామకుల బతుకు నాకు నేను చెప్పుకునేవాడిని. విసిగిపోయి విసిగిపోయి అవినీతికి రైతులు కన్నీళ్లు చూసి ఎస్సీజెడ్ల పేర్ల మీద అడ్డగోలుగా మొత్తం రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం నుంచి, కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి తెలుగుదేశం పార్టీ దాకా అడ్డగోలుగా వేలకు వేల ఎకరాలు, వేలకు వేల ఎకరాలు, వేలకు వేల ఎకరాలు అడ్డగోలుగా దోచుకుంటూ ఉంటాయి. ఏ ఒక్కడు అడిగేవాడేవాడు లేడు, ఒక్కడు చొక్కా పట్టులో నిలదీసేవాడేవాడు లేడు. ఏమైపోయింది వ్యవస్థ అని ఆలోచిస్తా ఉండేవాడిని. నేను ఒకటే అనుకున్నా, నువ్వు ఎదుటి వాడిని అడగడం కాదు, నీకంత గుండె ధైర్యం ఉందా, నీకంత సత్తా ఉందా, నీకంత సమర్థత ఉందా, నీకంత సామర్థ్యం ఉందా అంటే నాకు నేను ఆలోచించి మా అమ్మకి చెప్పాను ఒకే ఒక మాట, నేను రాజకీయాల్లోకి వెళ్తున్నాను, నీ కొడుక్కి నీళ్లు వదిలే, వస్తే బతికొస్తా, లేదంటే ప్రజలకి న్యాయం చేసి తిరిగి ఇంటికి వస్తా అనుకున్నా. విసిగిపోయాను, విసుగు. ఒక రోడ్డు వేయడానికి కూడా ప్రజలు ప్రజలు అధికారుల చుట్టూ తిరగాల, ఒక చిన్నపాటి బ్రిడ్జి కావాలంటే అధికారుల చుట్టూ తిరగాల, మన నియోజకవర్గంలో ఒక పెద్ద హాస్పిటల్ కావాలంటే అధికారులు కలెక్టర్ల చుట్టూ తిరగాల. అది మీ బాధ్యత కాదా? మీరు జీతాలు తీసుకోవట్లేదా? ఒక ఈరోజు సిపిఎస్ పెన్షన్ విధానం అంటే ఒకవైపు ఎమ్మెల్యే ఒక్క రోజు చట్టసభలకు వెళ్తే వాడు జీవితకాలం వాళ్ళు జీవితకాలం పెన్షన్ తీసుకుంటారు. అలాంటిది పాతిక సంవత్సరాలు పనిచేసిన ప్రభుత్వ ఉద్యోగులకు మటుకు ఇంకా పెన్షన్ వస్తో లేదో భయం. ఇలాంటి పరిస్థితుల్లో రైతులను చూస్తే రైతే రాజు రైతే రాజు అని మాట్లాడతాం, కానీ రైతులను కాపాడే రాజులు లేరు, రైతులను కాపాడే ముఖ్యమంత్రులు లేరు, రైతులకు అండగా ఉండే ప్రతిపక్ష నాయకులు లేరు. అందుకనే రైతే రాజుని చేసే బాధ్యత రైతుని రాజే చేసే ప్రభుత్వం janasena party తీసుకొస్తుంది. రైతుల భూములు వేలకి వేల ఎకరాలు దోచుకు